గద్దరన్న గురించి ఎంత చెప్పినా తక్కువే. గద్దరన్న లేకపోవడం అనేది గద్దరన్న కుటుంబానికే కాదు, యావత్ తెలంగాణ రాష్ట్రానికే కాదు, యావత్ సమాజానికి తీరని లోటు. ఎందుకంటే జీవితాంతం తపన పడి చివరి రక్తం బొట్టు దాకా ఎన్నో ఆటుపోట్లు ఎన్ని ఎదురైనా కూడా లక్ష్యాన్ని వీడకుండా మరి ప్రజానాట్య మండలి, మరి వాగ్గేయకారుడు, అట్లాగే తెలంగాణ గర్వించదగ్గ బిడ్డ ఈ మధ్యన మరి మన మధ్యన లేకపోవడం దురదృష్టకరం. రోజున గద్దరన్న లక్ష్యం ఒకటే, అంటే తాడిత పీడిత వర్గం యొక్క బతుకులనేది తరతరాల నుంచి కూడా అడుగంటిపోయినటువంటి ఈ యొక్క జీవనం ఏదైతుందో అందరికీ కూడా సమానత్వం రావాలి, సమసమాజ స్థాపన జరగాలి, కుల రహిత సమాజం ఏర్పడాలి, అందరూ కూడా తలెత్తుకుని గౌరవంగా బతకాలన్నటువంటి లక్ష్యంతో యావత్ భారతదేశం తిరిగి ఆ లక్ష్యం కోసమే వేదిక ఏదైనా, పంతా ఏదైనా అంతిమంగా లక్ష్యం అనేది ప్రధానం. మరి ఎన్నో ఒడిదుడుకులు, ఆఖరికి బుల్లెట్ వెన్నులో ఉన్నా కూడా మరి లెక్క చేయకుండా యావత్ సమాజాన్ని తన పాట ద్వారా, మాట ద్వారా, ఆట ద్వారా సంఘటితం చేసినటువంటి గొప్ప మహానుభావుడు. మళ్ళీ అటువంటి వ్యక్తి మనకు దొరకడు, రారు కూడా. అంటే తెలంగాణ రాష్ట్రం రావాలని ఆనాడు మో తొలి దశ ఉద్యమం కావచ్చు, మలి దశ ఉద్యమాలు కావచ్చు, ఉద్యమాన్ని రగిలించి యావత్ సమాజాన్ని ఒక తాటిపైన నడపడం కోసం ఆయన అటువంటి మాటలు, ఆయన రచి రచినటువంటి పాటలు, పాడిన విధానం సమాజాన్ని ఆకట్టుకునేలా చేసి ఉద్యమాన్ని ఉర్రూతలూగించినటువంటి వ్యక్తి. తెలంగాణ రాష్ట్రం రావటంలో తన వంతు ప్రధాన భూమిక, కీలక భూమిక పోషినటువంటి వ్యక్తి. మరి అటువంటి వ్యక్తి తెలంగాణ రాష్ట్రం వచ్చిన తర్వాత బాధపడాల్సినటువంటి దుస్థితి ఏర్పడ్డది. మీకు అందరికీ తెలిసే తెలుసు. ఆనాడు మరి ప్రగతి భవన్ ఎదురుగా ప్రగతి భవన్ ఎదురుగా మరి గద్దరన్న గంటల తరబడి దర్శనం కోసం ఎదురు చూడాల్సి వచ్చింది. మరి గేటు లోపటానికి రానివ్వటానికే ఆనాడు ఆ ప్రభుత్వ అధినేత రానివ్వని పరిస్థితి నుంచి ఈనాడు పరిస్థితి మళ్ళీ ఆ యొక్క ప్రగతి భవన్ నుంచే ప్రజలు తరిమేసే పరిస్థితి వచ్చిందా రాలేదా?
సమాజంలో మార్పు తేవాలనే లక్ష్యంతో జీవితాంతం తప్పని వ్యక్తి గుర్తింపు రావాలి, నా బాధ్యత అని ఈ రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి గారు గద్దరన్న గుర్తించి వారి యొక్క జయంతిని వర్ధంతిని అధికారికంగా జరుపుకోవడమే కాకుండా వారి కూతురు వెన్నెల గారికి కూడా సాంస్కృతిక శాఖ యొక్క వారి యొక్క చైర్మన్గా ఏర్పాటు చేసే కార్యక్రమం చేయడం జరిగింది.